పట్టాలు జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను. ప్రజల సమస్యల పరిష్కారానికి 26వ తేదీ మున్సిపల్ ఆఫీస్ దగ్గర జరిగే ధర్నాని, మున్సిపల్ ఆఫీస్ వద్ద 26వ తేదీ జరిగే ధర్నాని
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా చైతన్య యాత్రలను, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా చైతన్య యాత్రలను కల్పించాలి. రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలి. రోడ్లు
అమలు చేయాలి. సూపర్ 6 పథకాలు జయప్రదం చేయండి. 26వ తేదీ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నాను 26 పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజా చైతన్య యాత్రలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఏలూరు నగరం కుమ్మర్రేవులో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఈ ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 9 మాసాలు పూర్తయింది. వారు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయడానికి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కుమ్మర్రేవులో కనుక చూస్తే ఇప్పటి వరకు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. తక్షణమే వీళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కుమ్మర్రేవులో ఉన్న ప్రజలకి తాగడానికి మంచినీళ్ళు లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎండాకాలం వస్తూ ఉంది, ఇప్పటికే ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. తక్షణమే వాళ్ళందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలి. ఈ వేసవికాలం మొత్తం మంచినీటి కొరత లేకుండా వాళ్ళని మున్సిపాలిటీ సరైనటువంటి చర్యలు చేపట్టాలని కూడా మేము అడుగుతాం. అలాగే కుమ్మర్రేవులో వేలాది మంది నివాసం ఉంటున్నా ఇక్కడ సరైనటువంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లేక ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. కాబట్టి వెంటనే రోడ్లు, డ్రైనేజీలని నిర్మించడం కోసం యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల వాగ్దానాలు చేశాడు, సూపర్ 6 ప్రకటన చేశాడు. మరి ఆ సూపర్ 6 అమలు చేయడం కోసం మీరు ఏం చేస్తున్నారని చెప్పి మేము తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. అంటే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవవుతున్నాయో ఆ వాగ్దానాన్ని కూడా అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రజా చైతన్య సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 26వ తేదీన మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగేటువంటి ధర్నాలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.